హలో ఎవ్రీవన్, నమస్తే. ఒక అంశం గురించి ప్రస్తావించడానికి కోసం ఈ వీడియోని అప్లోడ్ చేస్తున్నాను. సో ఈ వీడియోలో ఉన్న కంటెంట్ మీకు పూర్తిగా అర్థం కావాలంటే లాస్ట్ చివరి వరకు చూస్తే కానీ అర్థం కాదు. దయచేసి లాస్ట్ ఎండ్ అయ్యేంత వరకు మీరు వాచ్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. మనము modran సైన్స్ ఇప్పుడున్నటువంటి జనరేషన్లో modran సైన్స్ని పూర్తి స్థాయిలో అందరూ నమ్ముతూ ఉంటారు. సో ఎందుకంటే ఎవిడెన్స్ బేస్తో ఉంటుంది కాబట్టి, ప్రతిదీ కూడా ప్రూవెంట్గా ఉంటుంది కాబట్టి అందరూ నమ్ముతూ ఉంటారు. కానీ ఈ modran సైన్స్కి, ఇప్పుడున్నటువంటి ఈ జనరేషన్లో ఉన్నటువంటి ఈ సైన్స్కి మూలాలు మన భారతదేశంలో మనకు అందించినటువంటి ఏదైతే పురాణాలు కావచ్చు, భగవద్గీత కావచ్చు, ఇందులో ఆల్రెడీ మనకు చెప్పబడినటువంటి ఇప్పుడున్నటువంటి టెక్నాలజీ సైన్స్ని ఆల్రెడీ ఎన్నో వేల సంవత్సరాల క్రితం మన గ్రంథాలు మనకు సూచించాయి, దానిలో చెప్పబడి ఉన్నాయి, దీనికి మూలాలు ఇక్కడ ఉన్నాయి అని చాలామందికి తెలియకపోవచ్చు. ఎందుకంటే మనం ఈ భారతదేశంలో ఉన్నప్పటికీ పరాయి మతస్థులు కావచ్చు, ఇతర దేశస్థులు కావచ్చు, ఎవరైనా సరే ఇది మేము కనుగొన్నాము, ఇది మేము గుర్తించాము అని చెప్పేస్తే ఖచ్చితంగా అందరు నమ్ముతారు. కానీ కాకపోతే దీని మూలాలు ఎక్కడైనా ఉన్నాయని వెతికి చూస్తే మనం మత గ్రంథాలలో, మనం విశ్వసించే హైందవ గ్రంథాలలో ఎప్పుడో అవి నిక్షిప్తమై ఉన్నాయని చాలామందికి తెలియదు. సో అందులో ఒక చిన్నది ఉదాహరణకి మీకు ఈ వీడియోలో చెప్తాను. ఈ వీడియోలో ఈ అంశాన్ని, ఈ ప్రస్తావనను నేను ఎందుకు తీసుకొని వస్తున్నానంటే, ఈరోజు వరల్డ్ హార్ట్ డే, వరల్డ్ గుండె రోజు కాబట్టి, గుండె అనగానే, చెస్ట్ పెయిన్ అనగానే చాలామంది భయపడిపోయి నాకు హార్ట్ అటాక్ వస్తుందేమో అని చాలామంది భయపడుతున్న వారి సంఖ్య కావచ్చు. అలాగే హార్ట్ అటాక్తో మరణాల సంఖ్య కూడా రోజు రోజుకు పెరిగిపోతుంది. అందులో ఎస్పెషల్లీ మన భారతదేశంలో కొలెస్ట్రాల్, అత్యంత ఎక్కువ కొలెస్ట్రాల్ ఉండడం వల్ల కూడా ఈ హార్ట్ అటాక్ వల్ల మరణాలు సంభవిస్తున్నాయని చెప్పేసి మనకు లేటెస్ట్ సర్వేలు కూడా చెప్పడం జరుగుతుంది ఇదే మాట. సో ఇప్పుడు చాలామందికి ఈ హార్ట్ గురించి అంతనో ఇంతనో నాలెడ్జ్ అయితే వచ్చింది. ఎందుకంటే ప్రతి దాంట్లో సిపిఆర్ గురించి మనం తెలుసుకుంటున్నాం. అక్కడక్కడ మనం చూస్తున్నాం చిన్న చిన్న వయసు ఉన్న వాళ్ళు చనిపోవడము, చిన్న వయసుతో ఎలాంటి సంబంధం లేకుండా హార్ట్ అటాక్ అనేది వస్తుంది. అలాగే మనం తీసుకునే ఆహారపు అలవాట్ల వల్ల కూడా హార్ట్ అటాక్ అనేది, శరీరంలో రక్తంలో ఎక్కువ కొవ్వు పేరుకుపోయి ఆ నిల్వల వల్ల, కొవ్వు నిల్వల నిక్షేపాల వల్ల, ఒబెసిటీ వల్ల కూడా బీపీ, షుగరు, అలాగే హార్ట్ అటాక్ ఇలా మనం చూస్తూ వస్తున్నాం. మనకు బేసికల్ నాలెడ్జ్ అయితే హార్ట్ అటాక్ రావడానికి ఈ అవుతుందని చెప్పేసి చాలామందికి ఇప్పుడైతే ఒక అవగాహన అయితే ఉంది. సో అదే సబ్జెక్ట్ని తీసుకొని మన హైందవ మతంలో ఉన్నటువంటి, అంటే మనకు ఏదైతే భగవద్గీతలో ముందే చెప్పబడి ఉన్నటువంటి ఆ సైన్స్, ఆ సైన్స్కు రిలేటివ్ ఉన్నటువంటి ఈ సైన్స్ గురించి ఒక చిన్న ఎగ్జాంపుల్ అయితే మీకు చెప్పడం అయితే జరుగుతుంది. కాబట్టి ఇక లేట్ చేయకుండా పూర్తిగా వీడియోలోకి అయితే ఎంటర్ అయిపోదాము. మనకు లిపిడ్ ప్రొఫైల్ అని చేస్తుంటాం కదా, లిపిడ్ ప్రొఫైల్లో మెయిన్గా మనం చూసేది లిపిడ్స్లో మనకు కొవ్వులో మంచి కొవ్వు, చెడ్డ కొవ్వు, హెచ్డిఎల్, ఎల్డిఎల్, ఈ రెండు కొవ్వుల మీదే చాలా వరకు అయితే చాలా డాక్టర్స్ కావచ్చు, కార్డియాలజిస్ట్ కావచ్చు, జనరల్ ఫిజిషియన్స్ కావచ్చు, చదువుకున్న ప్రతి ఒక్కరికి ఈ ఎల్డిఎల్, హెచ్డిఎల్ గురించి తెలిసి ఉంటుంది. ఈ బ్యాడ్ కొలెస్ట్రాల్ వల్ల హార్ట్ అటాక్ ఏర్పడుతుంది. గుడ్ కొలెస్ట్రాల్ తక్కువ ఉండడం వల్ల మనిషి వీక్నెస్ అయిపోతుంటాడు. బ్యాడ్ కొలెస్ట్రాల్ వల్ల ప్రమాదం ముంచి ఉంటుంది, పొంచి ఉంటుంది అని చెప్పేసి చాలామంది భయపడుతుంటారు కదా. సో మనకు బ్యాడ్ కొలెస్ట్రాల్, గుడ్ కొలెస్ట్రాల్ ఇవి రెండు మంచి మంచి చేస్తాయి. కాకపోతే ఏవైనా సరే మితిమీరితే ఏవైనా ఇప్పుడు బ్యాడ్ కొలెస్ట్రాల్ కూడా మనిషి శరీరంలో మంచి చేస్తాయి, గుడ్ కొలెస్ట్రాల్ కూడా మంచి చేస్తాయి. కాకపోతే అవి ఎప్పుడైనా స్థుతి మించితే, అంటే ఉండాల్సిన దానికన్నా ఎక్కువైతే ప్రమాదం వస్తుంది అని modran సైన్స్ అయితే చెప్తుంది. కాకపోతే ఈ కొవ్వు అనేది ఏం చేస్తుందో మనం ఒకసారి తెలుసుకుందాం. ఈ లిపిడ్స్ ఏం చేస్తాయంటే మనిషి శరీరంలో ఉన్నటువంటి ఈ కొలెస్ట్రాల్ ఒక ట్రాన్స్మిటర్స్గా పనిచేస్తాయి. హెచ్డిఎల్ కావచ్చు, ఎల్డిఎల్ కావచ్చు. ఇవి డోపమిన్ కావచ్చు, సెక్స్ హార్మోన్స్ రిలీజ్ చేయడంలో కావచ్చు, అలాగే మనిషి యవ్వనంగా ఉండేందుకు కావచ్చు, అలాగే శరీరము స్కిన్ టోన్ మంచిగా అందంగా నిగనిగలాడడానికి కావచ్చు, అలాగే హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ రాకుండా ఉండేందుకు కావచ్చు, అలాగే షుగర్ అనేది ఇన్సులిన్ ప్రొడ్యూస్ అయిన తర్వాత అది బాడీకి శక్తి, తిన్న ఆహారం శక్తి రూపంలో మనిషి శరీరంలోకి అందించే విషయంలో కావచ్చు, ఇతర మరెన్నో కారణాలని ఈ లిపిడ్స్ ద్వారా ఒక ట్రాన్స్మిటర్గా ఇవి వర్క్ చేస్తుంటాయి. ఈ కొవ్వు అనేది బ్యాడ్ కొలెస్ట్రాల్స్ అనేటివి మనిషి శరీరంలో వివిధ ఫంక్షనింగ్స్ అనేటివి జరగడానికి చూస్తాయి. ఇవి ఎక్కువ దేనిలో ఉంటాయి అనేది ఒకసారి మనం ఆలోచన చేస్తే, కొలెస్ట్రాల్ అనేది జనరల్గానే కొవ్వు అనగానే మనకు ఒక థాట్ వస్తుంది. అది దేనిలో ఎక్కువ ఉంటాయి? నాన్ వెజ్లోనే ఎక్కువ ఉంటాయి. శాకాహారంలో అసలు ఉండవు, మాంసాహారంలోనే ఉంటాయి. మాంసాహారం తిన్నప్పుడు ఏవైతే కొలెస్ట్రాల్ బాడీ శరీరంలో అత్యధికంగా ఓవర్ అయ్యి అవి రక్త కణాల్లో చేరి గుండె యొక్క కవాటాలు కావచ్చు, గుండె యొక్క రక్తనాళాలని అప్పుడప్పుడు మూసేసే ప్రమాదం ఏర్పడుతుంది. రక్త ప్రసరణ జరిగే దానిలో ఇబ్బంది ఏర్పడే ప్రమాదం ఉంటుంది. హార్ట్ అటాక్ సంభవించే అవకాశం ఉంటుంది. వీటికి రిలేటివ్ బీపీ, షుగర్ ఏదైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా భవిష్యత్తులో వస్తుంది అని చెప్పేసి మనకందరికీ తెలుసు. మనిషి శరీరంలో ఉన్న కొవ్వు ఏం పనిచేస్తుందో మనకి ఇప్పుడు ఒక బ్రీఫ్గా అర్థమైంది కదా. మనిషి శరీరంలో ఉన్నటువంటి కొవ్వు మనిషిలో ఉన్న శుక్రకణాలని డెవలప్ చేయడం, సెక్స్ హార్మోన్ని ఉత్తేజించడం కావచ్చు, ప్రేరేపించడం కావచ్చు, అలాగే మనిషిలో ఉన్నటువంటి శక్తిని ట్రావెల్ చేయడము, శక్తి ఆ కణకణాలకు అందించడం కావచ్చు, హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ రాకుండా చూసుకోవడం కావచ్చు, ఇవన్నీ ఈ లిపిడ్స్ అనేవి చూస్తుంటాయి. ఏవి? కొవ్వు, హెచ్డిఎల్ కావచ్చు, ఎల్డిఎల్ కావచ్చు, అంటే బ్యాడ్ కొలెస్ట్రాల్ కావచ్చు, గుడ్ కొలెస్ట్రాల్. ఇవి మనిషి శరీరంలో ఏం చేస్తాయో ఇప్పుడు మనకు అర్థమైంది కదా.
ఇది మనకు modran సైన్స్ చెప్తుంది. పూర్తి స్థాయిలో అన్ని విధాల మనకు టెస్ట్ అయిన తర్వాత ఇది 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 పర్టికులర్గా దీనిలో పనిచేస్తాయి అని చెప్పేసి ఇప్పుడు modran సైన్స్ మనకు ఎవిడెన్స్ బేసిక్స్తో చెప్తుంది. ఇదే మన భగవద్గీతలో చూసినట్లయితే మన హైందవ ధర్మంలో ఎన్నో సంవత్సరాల, ఎన్నో పురాణ సంవత్సరాల నుంచి మనం చూస్తున్నప్పుడు మాంసాహారము తినడం వల్ల కామక్రోధాలు పెరుగుతాయని చెప్తుంది. కామక్రోధాలని ప్రేరేపించే గుణాలు మాంసాహారంలో ఉంటాయి. సాత్విక ఆహారంలో పోల్చుకుంటే మాంసాహారంలో ఎక్కువ ఉంటాయి. ఇవి తినొద్దు ఇవి అని చెప్పి మన హైందవ ధర్మం కావచ్చు, అలాగే భగవద్గీతలో శ్లోకాల రూపంలో మనకు నిత్యం వింటూ ఉంటాం. సిమిలర్గా ఉన్నప్పటికీ మీరు సిమిలర్గా దీన్ని చూస్తారా లేదా అనేది మీ వెర్షన్కే వదిలేస్తాను. ఎందుకంటే సిమిలర్గా ఉంటాయి. కాకపోతే దీంట్లో పనితీరు అంటే లోతులో వెళ్ళిన తర్వాత కొలెస్ట్రాల్ ఏం పనిచేస్తుంది అనే సబ్జెక్టు చెప్పేది థీరీ అదే. అలాగే భగవద్గీతలో ఉన్నటువంటి ఆ శ్లోకాలలో ఉన్నటువంటి అర్థాలు కూడా అవే. నాన్ వెజ్ మాంసాహారము, జంతువుల ద్వారా వచ్చే మాంసాహారము, రెడ్ మీట్ అనొచ్చు, ఇంకా మిగతా ఏ మాంసాహారంతో అయినా సరే కొలెస్ట్రాల్ పెరుగుతుంది. పెరిగిన తర్వాత కామక్రోధాలు పెరిగిన తర్వాత బుద్ధి వినాశనానికి దారితీసి మనిషి అధోగతికి వెళ్తాడు అని ఉన్నటువంటి భగవద్గీతలో ఉన్నటువంటి ఒక శ్లోకం. అదే ఈ modran సైన్స్ ఏం చెప్తుంది? ఏవైతే నువ్వు lipids, bad cholesterol, good cholesterol, good cholesterol తక్కువై బ్యాడ్ కొలెస్ట్రాల్ మాంసాహారాలు ఎక్కువ తిని బ్యాడ్ హ్యాబిట్స్ ఉండడం వల్ల అవి రక్తంలో పెరిగిపోయి బీపీ వచ్చి, షుగర్ వచ్చి, మానసికమైనటువంటి సమస్యలు ఏర్పడి తర్వాత అధోగతి పాలవుతారు అని చెప్పేసి ఈ modran సైన్స్ చెప్తుంది. The same time మన హైందవ ధర్మం కూడా అదే చెప్తుంది. కాకపోతే రెండు సిమిలర్గా ఉన్నాయి. దీని మూలాలు ఆల్రెడీ మనకు మన గ్రంథాలలో ఉన్నాయి అని చెప్పేసి అర్థం చేసుకునే జ్ఞానం ఉంటే చాలు. కానీ కొందరైతే ఏమంటారు, నేను ఇదే నమ్ముతా, ఈ సైన్సే చెప్పింది కరెక్టు, సైన్సే నమ్ముతా అని చెప్పేసి మొండివాదన చేసే వాళ్ళకు ఈ క్లారిటీ అనేది నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. సో ఫైనల్గా నేను ఒకటి చెప్తున్నాను, ఎవరు ఎలాంటి ఫుడ్ తింటారు అనేది వారి ఇండిపెండెన్స్గా నేను వదిలేస్తాను. వారి ఇండిపెండెన్స్ అది వారి యొక్క హక్కు. ఎవరు ఏం తింటారు, ఎలాంటి ఫుడ్ తింటారు అనేది నేను క్వశ్చన్ చేయను. కాకపోతే ఇక్కడ ఈరోజు వరల్డ్ హార్ట్ డే సందర్భంగా నేను ఇది చిన్న క్లారిటీ, ఎందుకంటే ఎగ్జాంపుల్స్ చాలా ఉంటాయి. ఆ ఎగ్జాంపుల్ అన్నీ నేను రీసెర్చ్ చేయను. ఆ ఎగ్జాంపుల్ అనేది ఈరోజు ఒక థాట్ వచ్చింది కాబట్టి ఈ ఎగ్జాంపుల్ సిమిలర్గా ఉంటాయని చెప్పేసి నా యూట్యూబ్ ఛానల్లో నేను ఇది అప్లోడ్ చేస్తున్నాను. దయచేసి దీన్ని వేరే కోణంలో మాత్రం ఆలోచన చేయకండి. ఇందులో రెండు ఈక్వల్గా ఉన్నాయి, సిమిలర్గా ఉన్నాయి అని మీకు అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే నాకు తెలియని ఇన్ఫర్మేషన్ ఇంకేదైనా మీ దగ్గర ఉంటే ఖచ్చితంగా కామెంట్ రూపంలో నాకు తెలియజేస్తారని నేను ఆశిస్తున్నాను. సో ఇది ఫైనల్గా ఇది ఇవాళ వీడియో. నమస్తే, జై హింద్, జై భారత్. Okay friend, bye.